హలో, నా పేరు Sai Krishna. నేను లాస్ట్ మంత్ UPSC interview ఇచ్చాను and waiting for my results. కానీ కరోనా వచ్చిన తర్వాత రిజల్ట్స్ కూడా డిలే అయ్యాయి, ఇంటర్వ్యూస్ కూడా డిలే అయ్యాయి. సో ఈ టైంలో నేను I was working on some public data, ఏదైతే డేటా అవైలబుల్ ఉందో కరోనా ఇన్ఫెక్షన్స్ మీద కానీ ఎకానమీ మీద వేరియస్ ఆస్పెక్ట్స్ జస్ట్ కొంచెం చదివినట్టు ఉంటుంది, కొంచెం డీప్గా చదివినట్టు ఉంటుంది అని I was working on some public data. And అప్పుడు నేను Bala Latha ma'am దగ్గర లైక్ లాస్ట్ 3 years నుంచి I was a student. So I thought నేను వర్క్ చేసింది కొంచెం ఒక వీడియోలా చెప్తే నెక్స్ట్ PRELIMS రాస్తున్నప్పుడు కానీ are mains are interview ఎక్కడో చోట హెల్ప్ అయింది అనిపించింది ఈ టాపిక్. సో నేను quantitative easing and helicopter money అనే కాన్సెప్ట్ మీద I started working అనమాట. ఎందుకంటే మనం చూసాము that CM KCR గారు కరోనా ఇన్ఫెక్షన్ ఫేజ్ తర్వాత ఇండియాలో ఎకానమీని రివైవ్ చేయాలి అంటే helicopter money or quantitative easing ఈ రెండు ఇంప్లిమెంట్ చేయాల్సిన టైం వస్తుంది అన్నట్టు కేసీఆర్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. సో ఈ టూ కాన్సెప్ట్స్ ముందు పై పైన చదివాం కానీ ఎప్పుడు ఇన్ డెప్త్ చదివినట్టు అనిపించలేదు. అండ్ నాకు అందుకని చెప్పి దాంట్లో కొంచెం డీప్గా వెళ్దాం దీంట్లో అని I started working. So I think this will help ఈ టాపిక్ PRELIMS are MAINS are ఇంటర్వ్యూస్లో help అయిద్దన్న feeling ఉంది కాబట్టి I'm making a video. ఒక ఆర్టికల్ కూడా రాశాను. అండ్ ఒకవేళ నేను ఈ వీడియోలో ఏమైనా మిస్ చేసినా I will try to share that article in the video description. So అందులో కొంచెం ఇన్ డెప్త్ అనాలిసిస్ ఉంటుంది. So coming to the subject, yeah. So quantitative easing or helicopter money. మన హెలికాప్టర్ మనీని మనం కొన్ని సినిమాల్లో చూస్తూ ఉంటాం, లైక్ డబ్బులు వర్షంలా రావడం ఎక్సెట్రా. సో అది ఒక లిటరల్ కాన్సెప్ట్ హెలికాప్టర్ మనీది. అండ్ క్వాంటిటేటివ్ బేసికలీ ఈ రెండు కాన్సెప్ట్స్లో the basic thing ఏంటంటే RBI, which is the currency issuing authority in India. ఇండియాలో కరెన్సీ ఇష్యూ చేయాలంటే ఆర్బీఐ చేయాలి. సో ఆర్బీఐ కరెన్సీ ప్రింట్ చేస్తుంది అండ్ ప్రింట్ చేసి ఎకానమీలో మనీ సప్లై పెంచుతుంది. హైపోథసిస్ ఏంటంటే మనీ సప్లై పెరిగితే ఆటోమేటిక్గా జీడిపి ప్రొడక్షన్ పెరిగిద్ది అని. That's a hypothesis. And దీన్ని helicopter money and quantitative easing ఒక టూ డైరెక్షన్స్లో చూస్తాయి. ఇప్పుడు రీసెంట్లీ నోబెల్ అవార్డ్ వచ్చింది ఎకనామిక్స్లో అభిజిత్ బెనర్జీ అండ్ ఎస్తర్ డూఫ్లో. వాళ్ళ అనాలిసిస్ ఏంటంటే ఇండియాలో కానీ అండ్ వేరియస్ డెవలపింగ్ కంట్రీస్లో the problem is not with supply but problem demand side ఉంది అని. అంటే కంపెనీస్కి రాయితీలు ఇస్తే కాదు, ప్రొడక్షన్ పెరగదు, బట్ పీపుల్ దగ్గర పర్చేసింగ్ కెపాసిటీ పెరిగితే ఆటోమేటిక్గా డిమాండ్ పెరిగిద్ది ఎకానమీలో. అండ్ డిమాండ్ పెరిగినప్పుడు ప్రొడక్షన్ పెరిగిద్ది, జీడిపి పెరిగిద్ది, and countries will become rich. So అదొక హైపోథసిస్. సో ఆ హైపోథసిస్ని పాలసీ రూపంలో మనం ఏమైనా చేయాలి అంటే ఈ టైంలో హెలికాప్టర్ మనీ ఒక ఆప్షన్ అన్నట్టు మెనీ ఎకానమిస్ట్ సజెస్ట్ చేస్తున్నారు అది. సో ఇండియాలో హెలికాప్టర్ మనీని ఇంప్లిమెంట్ చేయాలి అంటే అది మళ్ళీ వర్షంలా కురిపించడం కాదు. మనకి జన్ధన్ వల్ల అందరి దగ్గర బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. సో అందరికీ ఒక 500 కానీ 1000 కానీ what ever ఒక అమౌంట్ అనుకుంటే ఆ అమౌంట్ మనం ఈజీగా ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఫ్రమ్ వన్స్ ఆర్బీఐ ప్రింట్ చేస్తుంది ఎక్స్ట్రా మనీ, అండ్ ప్రింట్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఈ అకౌంట్స్ అన్నిటికీ పంపించేస్తుంది. బట్ సెకండ్ హైపోథసిస్ ఇండియాలో ప్రాబ్లం ఏంటి అంటే సప్లై సైడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, సప్లై సైడ్ కాన్స్ట్రెయింట్స్ ఉన్నాయని. సో ఇవేంటి అంటే లైక్ కంపెనీస్ ప్రొడ్యూస్ చేయట్లేదు, ఎందుకు అంటే ఎన్పిఏస్ కానివ్వండి, ఆర్ మనం ఎకానమీలో వేరియస్ రీజన్స్ అవుతాం why companies are not producing. Clearances వల్ల అడిషనల్ బర్డెన్ అవుతుంది, లైక్ వేరియస్ క్లియరెన్సెస్ వల్ల డిలేస్ అవుతున్నాయి, ఆ డిలేస్ వల్ల కాస్ట్స్ పెరిగిపోతున్నాయి. All this company side problems ఇవన్నీ. లిక్విడిటీ క్రంచ్ ఉంది, బ్యాంక్స్ క్రెడిట్ ఇవ్వట్లేదు. సో ఈ సైడ్ ప్రాబ్లమ్స్ అన్ని అడ్రస్ చేయడానికి క్వాంటిటేటివ్ ఈజింగ్ని సజెస్ట్ చేస్తారు. అండ్ క్వాంటిటేటివ్ ఈజింగ్లో again same thing, RBI money print చేస్తుంది. ప్రింట్ చేసి ఈ డబ్బులు జనాలకి డైరెక్ట్గా ఇవ్వకుండా బ్యాంక్స్కి ఇస్తారు. బ్యాంక్స్ కానీ వేరియస్ ఇన్స్టిట్యూషన్స్ ఇస్తే ఈ ఇన్స్టిట్యూషన్స్, బ్యాంక్స్ ఎక్సెట్రా వీళ్ళు ఒక చీపర్ కాస్ట్లో లోన్స్ ఇస్తారు to various companies or personal loans. ఏదో చీప్ కాస్ట్లో లోన్స్ ఇచ్చినప్పుడు లిక్విడిటీ క్రంచ్ ఉండదు కంపెనీస్ దగ్గర. సో ప్రొడక్షన్ చేస్తారు, బిజినెసెస్ ప్రాఫిట్ వస్తే ఆటోమేటిక్గా ప్రొడక్షన్ వస్తుంది అండ్ అలాగా ఎకానమీని రివైవ్ చేయొచ్చు అని. So these are the two concepts. So ఈ ఫీజిబిలిటీస్ ఏంటి అసలు, ఈ టూ కాన్సెప్ట్స్ ఇంకొంచెం డీప్గా చదువుదాము అనే ఆస్పెక్ట్లో we'll go ahead from now on. So firstly అసలు RBI money printing, RBI currency issuing దాని మీద కొంచెం స్టడీ చేశాను and I would like to share that. So one second.
సో మనం చదివే ఉంటాము, లైక్ ఎకనామీ PRELIMS చదువుతాము. And I think last year PRELIMS కూడా ఒక క్వశ్చన్ బ్యాంక్ బ్యాలెన్స్ షీట్ మీద అడ్వాన్సెస్, అసెట్స్, లయబిలిటీస్ అని. So similarly this can be another question, very simple question that currency note లయబిలిటీయా are asset ఆర్బీఐకి. So మనం కరెన్సీ నోట్ మీద చూస్తే it says that I promise to pay the bearer a sum of 10 rupees అని ఉంది 10 రూపీ నోట్ మీద. సో ఇది ఆర్బీఐ ప్రామిస్, అంటే ఆర్బీఐకి ఇది ఒక లయబిలిటీ. సో ఎవ్రీ ఒక నోట్ ప్రింట్ చేస్తే ఆర్బీఐ ఆ నోట్ ఒక లయబిలిటీ ఆర్బీఐకి. And balance sheet RBI every bank ఒక బ్యాలెన్స్ షీట్ ఉంటుంది. సిమిలర్గా ఇప్పుడు ఆర్బీఐ కూడా బ్యాలెన్స్ షీట్ ఉంటుంది. సో వాళ్ళు ఎక్స్ట్రా నోట్స్ ప్రింట్ చేసినప్పుడు, ఇప్పుడు క్వాంటిటేటివ్ ఈజింగ్ చేయాలన్నా హెలికాప్టర్ మనీ చేయాలన్నా వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా నోట్స్ ప్రింట్ చేయాలి. ఆ ఎక్స్ట్రా నోట్స్ ప్రింట్ చేసినప్పుడు లయబిలిటీస్ పెరుగుతాయి, బట్ బ్యాలెన్స్ షీట్ టాలీ చేయాలి కాబట్టి ఈక్వల్గా అసెట్స్ కూడా పెంచాలి. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము RBI last 10 years or 15 years నుంచి నోట్స్ ఎలా ప్రింట్ చేస్తుందో చూద్దాం. రఫ్గా on an average last 15 years నుంచి around 10 to 11% of GDP maintain చేస్తుంది ఆర్బీఐ. మన జీడిపి ఒక 100 లక్ష కోట్లు అనుకుంటే అరౌండ్ 10 lakh crores వరకు ఆర్బీఐ కరెన్సీ ప్రింట్ చేస్తుంది. అండ్ ఈ రేషియో సడన్గా స్పైక్స్ ఉండకూడదు, సడన్గా చేంజెస్ ఉండకూడదు. ఎందుకంటే మనం చూస్తాం, మనం ఇన్ఫ్లేషన్ అండ్ డిఫ్లేషన్ చదువుకున్నప్పుడు the ideal ఏంటంటే మనీ సప్లై కానీ మనీ సప్లై సడన్గా పెరిగినా సడన్గా తగ్గినా there will be either inflation or deflation. And excessive inflation మంచిది కాదు, డిఫ్లేషన్ కూడా మంచిది కాదు ఎకానమీకి. అండ్ ఆర్బీఐకి ఒక మ్యాండేట్ ఉంటుంది, ఒక రీజనబుల్ రేట్లో ప్రస్తుతానికి 4 ± 2%. సో ఒక రీజనబుల్ హెల్దీ ఇన్ఫ్లేషన్ ఉండాలి ఎకానమీలో. సో ఇప్పుడు మనం India is rapidly growing economy for the last 15 years. Plus last 1-2 years కొంచెం స్లో డౌన్ ఉన్నా మనం ముందు నుంచి చూసుకుంటే +6 to 7, +6 to 10% రేంజ్లో ఎకానమీ పెరుగుతుంది. So economy GDP growth rate ఉంది అంటే ఎవ్రీ ఇయర్ కంట్రీలో ప్రొడ్యూస్ అయ్యే గూడ్స్ అండ్ సర్వీసెస్ ఎక్కువ అవుతున్నాయి. సో ఎక్కువ గూడ్స్ ప్రొడ్యూస్ అవుతున్నప్పుడు కంట్రీలో ఈక్వల్గా మనీ సప్లై కూడా కొంచెం పెరగాలి, లేకపోతే గూడ్స్ ఎక్కువ అయిపోతే మనీ తక్కువ అయిపోతుంది and there will be deflation. So అందుకని చెప్పి జీడిపి పెరిగే కొద్దీ ఆర్బీఐ కూడా మనీ సప్లై పెంచుతూ ఉంది, బట్ ఆ రేషియో మెయింటైన్ చేస్తుంది. ఎక్సెప్ట్ ఈ బ్రీఫ్ పీరియడ్ డిమానిటైజేషన్ వచ్చినప్పుడు సడన్ గా మనీ సప్లై తగ్గిపోయింది కాబట్టి that's outlier period. కానీ వెంటనే ఆర్బీఐ కొత్త కరెన్సీ నోట్స్ ప్రింట్ చేసింది అండ్ if we see మళ్ళీ అరౌండ్ 10%కి తీసుకొచ్చేసింది. సో ఇందాక మనం బ్యాలెన్స్ షీట్ గురించి మాట్లాడుకున్నప్పుడు చూసాం, లైక్ కరెన్సీ ప్రింట్ చేసినప్పుడు సో లయబిలిటీస్ పెరుగుతున్నాయి. సో అరౌండ్ ఇప్పుడు 10% GDP liabilities only currency print చేసిన ద్వారా ఉంది. ఆర్బీఐకి వేరే లయబిలిటీస్ కూడా ఉంటాయి, బట్ ఇది major liability, around 10% GDP liabilities కేవలం కరెన్సీ నోట్స్ ద్వారా ఉంది. సో ఇలాగ కరెన్సీ ప్రింట్ చేసినప్పుడు లయబిలిటీస్ పెరుగుతాయి కాబట్టి అసెట్స్ కూడా పెంచాలి. అండ్ అది చూస్తే మనం ఇప్పుడు ఆర్బీఐ బ్యాలెన్స్ షీట్ అసెట్స్ చూద్దాం ఒకసారి, as on February 2020. So major assets RBI దగ్గర ఏదైతే ఉందో అది foreign exchange assets, dollars, basically dollars, అప్పుడప్పుడు వేరే కరెన్సీస్ కూడా కొంటారు. So 32 lakh crores, like మనము ప్రస్తుతానికి ఇండియాలో ఉన్నది కరెన్సీ చూస్తే 21 lakh crore currency ఉంది. And these are only a part of liabilities. ఇంకా ఆర్బీఐ దగ్గర వేరే లయబిలిటీస్ కూడా ఉంటాయి. అండ్ అసెట్స్కి వస్తే ఇప్పుడు టోటల్గా ఇప్పుడు ఆర్బీఐ దగ్గర ఉన్న assets around 45 lakh crores assets ఉన్నాయి. So equally 45 lakh crores liabilities కూడా ఉంటాయి, రెండు టాలీ అవుతూ ఉంటాయి కాబట్టి. అండ్ అందులో major assets are from foreign exchange 32 lakh crores. దాని తర్వాత government bonds, T bills, various government securities, అది ఒక 9.8 lakh crores ఉంది. తర్వాత గోల్డ్ ఒక 2 lakh crores వరకు గోల్డ్ ఉంది. అండ్ అదర్ మైనర్ అసెట్స్ ఉన్నాయి ఆర్బీఐ దగ్గర. సో ఎప్పుడైనా ఇప్పుడు క్వాంటిటేటివ్ ఈజింగ్ చేయాలి అన్నా ఆర్ హెలికాప్టర్ మనీ చేయాలి అన్నా ఎక్స్ట్రా కరెన్సీ ప్రింట్ చేసినప్పుడు ఈ నాలుగిట్లో ఏదో ఒకటి పెంచాలి RBI. So that is the ideal. But ఇక్కడ కొన్ని ఛాలెంజెస్ కూడా ఉంటాయి. మనం ఎక్స్ట్రా ఇంకా ఫారెన్ ఎక్స్చేంజ్ కరెన్సీ కొనలేము, ఎందుకంటే ఆల్రెడీ ఈ కరోనా వచ్చిన తర్వాత రూపీ వాల్యూ పడిపోతూ ఉంది. అండ్ మనం ఫారెన్ ఎక్స్చేంజ్ కరెన్సీ ఇంకా ఎక్కువ కొన్నాము అంటే రూపీ వాల్యూ ఇంకా పడింది. బేసికల్గా రూపీ వాల్యూ పెంచాలి, స్టేబుల్ చేయాలి ఈ టైంలో అంటే ఆర్బీఐ ఉన్న ఫారెన్ ఎక్స్చేంజ్ని కొంచెం మార్కెట్లోకి ఇస్తుంది, so that rupee value stable అవుతుందని. సో ఈ టైంలో ఇది పెంచలేరు, బట్ గవర్నమెంట్ బాండ్స్ ఎక్కువ కొంటుంది ఫ్రమ్ the market, banks నుంచి కానీ, మోస్ట్లీ బ్యాంక్స్ నుంచి. బ్యాంక్స్ ఆల్రెడీ ఎస్ఎల్ఆర్ వల్ల ఆర్ బ్యాంక్స్ వాళ్ళంతటికి వాళ్ళే గవర్నమెంట్ బాండ్స్ కొనుక్కుంటాయి. సో ఆ మార్కెట్ నుంచి గవర్నమెంట్ బాండ్స్ రేషియో కొంచెం ఆర్బీఐ ఎక్కువ కొనుక్కుని పెంచుకుంటుంది. ఆర్ గోల్డ్ కొనుక్కోవాలి, బట్ గోల్డ్ ఇవన్నీ ఎక్కువ బ్యాంక్స్ కన్నా ఎక్కువ పీపుల్ దగ్గర ఎక్కువ ఉంటే కొనడం కొంచెం కష్టం అవ్వచ్చు. బట్ ఎనీవే ఏదో ఒక అసెట్ పెంచుకుంటూ RBI quantitative easing or helicopter money చేయొచ్చు. బట్ ఇంకో ఆస్పెక్ట్ మనం చూసుకుంటే ఇక్కడ ఆర్బీఐ లాస్ట్ 2 years మనకి యాక్చువల్లీ ఇండియాలో జీడిపి ప్రాబ్లం ఏదో కరోనా వచ్చిన తర్వాతే లేదు. లాస్ట్ 2 years నుంచి Major economic discussion in India ఏంటి అంటే ఇండియాలో స్లో జీడిపి గ్రోత్ రేట్ చాలా స్లోగా వెళ్తుంది. మనం కరోనా ముందే చూసాం, ఐఎంఎఫ్ రిపోర్ట్స్ వచ్చాయి that around 4% grow అవుతుంది ఇండియా అని. There are various discussions. So RBI ముందు నుంచి ట్రై చేస్తుంది from its own side money supply ఎలా పెంచాలి సో that ఇండియాలో ప్రొడక్షన్ పెరిగిద్ది అని. అండ్ మనం చూసాము that in the last 1-2 years RBI repo rate చాలా తగ్గించేసింది. ఐడియా ఏంటంటే రెపో రేట్ తగ్గిస్తే బ్యాంక్స్కి చీప్గా డబ్బులు వస్తాయి, బ్యాంక్స్కి చీప్గా డబ్బులు వచ్చినప్పుడు కంపెనీస్కి or personal loans whatever banks కూడా చీప్గా ట్రాన్స్మిట్ చేస్తుంది ఈ డబ్బుని. అలాగా కంట్రీలో సప్లై సైడ్ లిక్విడిటీ ప్రాబ్లమ్స్ కానీ ఈ పర్సనల్ లోన్స్ వల్ల కొంచెం డిమాండ్ సైడ్ ప్రాబ్లమ్స్ కూడా రెండు అడ్రస్ అవుతాయి, ఇండియాలో ప్రొడక్షన్ పెరిగిద్ది అని అదే ఐడియా. సో ఆ ఐడియాతో RBI was doing reducing repo rates. కానీ మనము మానిటరీ పాలసీ ట్రాన్స్మిషన్ చూద్దాం ఇండియాలో. సో ఇది last 6 years data. So last 6 ఇయర్స్లో ఈ రెడ్ లైన్ ఏదైతే రెపో రేట్కి అంటే బ్యాంక్స్ ఏ రేట్కి అయితే సారీ ఆర్బీఐ ఏ రేట్కి అయితే డబ్బులు బ్యాంక్స్కి ఇస్తుందో కి అండ్ బ్యాంక్స్ ఏ రేట్కి అయితే కంపెనీస్కి ఆర్ జనాలకి డబ్బులు ఇస్తుందో ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ మనం చూస్తే లాస్ట్ 6 ఇయర్స్లో ఈ డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉంది. 4% ప్రస్తుతానికి it is around 4.1% or 4.2%. అంటే ఇప్పుడు ఆర్బీఐ ఒకవేళ 4%కి డబ్బులు ఇస్తుంటే బ్యాంక్స్కి, బ్యాంక్స్ 8%కి డబ్బులు ఇస్తున్నాయి. సో ఆర్బీఐ అనుకుంటున్న ఈజీ మానిటరీ పాలసీ ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. అందుకని ఎంత ఇంట్రెస్ట్ రేట్ తగ్గించినా బ్యాంక్స్ అది ట్రాన్స్మిట్ చేయట్లేదు కాబట్టి సప్లై సైడ్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వట్లేదు. అండ్ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి అంటే క్వాంటిటేటివ్ ఈజింగే ఒక ఐడియల్ సొల్యూషన్ అని చాలా మంది ఎకనామిక్స్ అంటున్నారు. సో వాళ్ళ వాదన ఏంటంటే ఆర్బీఐ ఒకేసారి ఎక్కువ మనీ పంప్ చేసేస్తే అండ్ బేసికలీ బ్యాంక్స్ దగ్గర ఉన్న గవర్నమెంట్ బాండ్స్ అన్ని కొనేసుకుని ఆర్బీఐ ఒకేసారి మనీ పంప్ చేసేస్తే ఈ బ్యాంక్స్కి ఇంత మనీని ఏం చేసుకోవాలో అర్థం కాదు. అండ్ ఆ మనీని ఖాళీగా పెట్టుకుంటే ఆపర్చునిటీ కాస్ట్ లాస్ అవుతాం కాబట్టి చీప్ రేట్స్లో కంపెనీస్కి కానీ జనాలకి కానీ బ్యాంక్ స్ప్రెడ్ చేస్తుంది, ఆ మానిటరీ పాలసీ ట్రాన్స్మిషన్ ఎలాగోలా జరిగిద్ది అని ఐడియాతో క్వాంటిటేటివ్ ఈజింగ్ సజెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇండియాలో మానిటరీ పాలసీ సరిగ్గా లేదు కాబట్టి, ట్రాన్స్మిషన్ సరిగ్గా లేదు కాబట్టి. బట్ ఈ ఆస్పెక్ట్లో చదివేటప్పుడు సో క్వాంటిటేటివ్ ఈజింగ్ చేయాలి ఇండియాలో అన్నప్పుడు ఆర్ హెలికాప్టర్ మనీ, ఇంకొక కన్సర్న్ చాలా వెబ్సైట్స్లో నేను చదివింది ఏంటంటే ఇది చేయడం వల్ల ఇండియా నెక్స్ట్ జింబాబ్వే అయిపోతుందా అన్న కన్సర్న్ ఒకటి చూశారు. ఎందుకంటే జింబాబ్వేలో కూడా quantitative easing type policy implement చేశారు. అక్కడ కూడా 2008 ఆ టైం, 2000 నుంచి 2008 వరకు ర్యాపిడ్గా మనీ ప్రింట్ చేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అప్పు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, they had to చాలా డెబ్ట్స్ క్లియర్ చేయాలి. సో ఆ రీజన్స్ కోసం మనీ ప్రింట్ చేశారు. బట్ దానివల్ల జింబాబ్వేలో హైపర్ ఇన్ఫ్లేషన్ స్టేజ్కి వెళ్ళారు. హైపర్ ఇన్ఫ్లేషన్ ఏ లెవెల్ అంటే జింబాబ్వేలో there is $1 trillion note. ఒక్క నోట్ మనకి 10 రూపీస్ నోట్ ఎలా ఉంటుందో వాళ్ళకి $1 ట్రిలియన్ నోట్ ఉంటుంది. అంత నోటు పెట్టినా వాళ్ళకి ఏది రాదు, మళ్ళీ మామూలు బేసిక్ గూడ్స్ వస్తాయి. సో ఆ రేంజ్కి వాళ్ళ కరెన్సీ వాల్యూ పడిపోయింది. మనం కూడా క్వాంటిటేటివ్ ఈజింగ్ కానీ హెలికాప్టర్ మనీ చేస్తే అదే సిచ్యువేషన్కి వెళ్తామా అన్న భయం ఒకటి చాలా వెబ్సైట్స్లో చాలా కన్సర్న్స్ చూశారు. బట్ దాని మీద కూడా కొంచెం స్టడీ చేశాను. ఫస్ట్ అసలు Zimbabwe monetary policy easing, sorry quantitative easing చేసినందుకు ఎందుకు అంత హైపర్ ఇన్ఫ్లేషన్ స్టేజ్కి వెళ్ళింది, దాని మీద స్టడీ చేస్తే మనం ఇందాకే లైక్ బేసిక్స్ చూసాం, inflation basics, that money supply పెరిగినప్పుడు ప్రొడక్షన్ కూడా పెరిగితే ఇన్ఫ్లేషన్ ప్రాబ్లం రాదు. ఎందుకంటే ఈక్వల్గా గ్రోత్ ఉంది ప్రొడక్షన్లో అండ్ మనీ సప్లైలో. అండ్ జనరల్గా ఇప్పుడు ఆర్బీఐ ఏం చేస్తుంది అంటే ప్రొడక్షన్ పెరిగే కొద్దీ మనీ సప్లై కూడా పెంచుతుంది, డిఫ్లేషన్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఆపోజిట్గా వెళ్తున్నాం. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే మనీ ప్రింట్ చేసి ప్రొడక్షన్ కూడా పెంచుతాము, పెంచడానికి ట్రై చేస్తాము. సో that మళ్ళీ రెండు ఈక్వల్ స్టేబుల్గా పెరిగి ఎలాంటి ఇన్ఫ్లేషన్ ప్రాబ్లం ఉండకుండా ఉంటుంది. బట్ జింబాబ్వేలో ఏమైందంటే 1999 నుంచి మనం చూద్దాం జింబాబ్వేలో, ఇది జింబాబ్వేలో GDP growth rate for that decade అనమాట. ఒక పక్కన ఇదే పీరియడ్లో విపరీతంగా మనీ ప్రింటింగ్ స్టార్ట్ చేసింది జింబాబ్వే. మనీ ప్రింటింగ్ స్టార్ట్ చేసింది కానీ ప్రొడక్షన్ పెంచలేకపోయింది. ఎందుకంటే ఈ టైంలో ప్రింట్ చేసిన మనీ అంతా వాళ్ళు ఏమి ప్రొడక్షన్ కోసం వాడలేదు. వాళ్ళు వాడింది ఎందుకు అంటే అరౌండ్ 2000 అనుకుంటా జింబాబ్వే కాంగోతో ఒక వార్లో ఉండే. దాని తర్వాత ఈ వార్ కోసం అని చెప్పి చాలా అప్పులు తీసుకుంది. ఆ అప్పులు పే చేయడానికి మనీ ప్రింట్ చేసింది, అంతేగాని ప్రొడక్షన్ చేయడానికో is of doing business చేసి ఇంపోర్ట్స్ తగ్గించి ఎక్స్పోర్ట్స్ పెంచడానికో ఎలాంటి ప్రొడక్టివ్ యూజ్ లేదు మనీ వల్ల. హెల్త్ కానీ ఎడ్యుకేషన్ కానీ వీటి మీద ఖర్చు పెట్టలేదు. కేవలం చేసిందంతా ముందున్న అప్పులు పోగొట్టుకోవడం అండ్ ఈ వార్ ఎక్స్పెండిచర్ దీని మీద ఎక్స్పెండిచర్ చేసింది. అందుకని అసలు జీడిపి పడిపోయింది. అండ్ మోర్ ఓవర్ జింబాబ్వేలో కరప్షన్ అండ్ అదర్ రీజన్స్ వల్ల మోర్ సెక్యూరిటీ రీజన్స్ కూడా ఉండే. సో దానివల్ల అసలు ప్రొడక్షన్ చేయడానికి ఛాన్సే లేదు. -16%కి వెళ్ళింది 2003లో.
అంటే ఒక పక్కన కంట్రీలో ఉండే గూడ్స్ అండ్ సర్వీసెస్ తగ్గిపోతున్నాయి, but at the same time కంట్రీలో ఉండే మనీ సప్లై పెరిగిపోతుంది. సో ఈ డికేడ్ వల్ల ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నాయి. బేసిక్గా రెండు సేమ్ డైరెక్షన్లో వెళ్ళాలి, money supply and number of goods. అది ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్ళడం వల్ల కంప్లీట్గా హైపర్ ఇన్ఫ్లేషన్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఒక it was అసలు మనం నెంబర్ ఆఫ్ జీరోస్ కూడా లెక్క పెట్టలేము. లైక్ జర్మనీలో 1930లో ఏ రేంజ్లో అయితే అయ్యిందో ఇన్ఫ్లేషన్, అప్పుడు కూడా వార్ అండ్ ఎకనామిక్ డిప్రెషన్ వల్ల సిమిలర్గా ఆ రేంజ్ ఇన్ఫ్లేషన్ జింబాబ్వేలో కూడా జరిగింది. సో మళ్ళీ మనం కూడా ఇండియాలో కానీ వేరే కంట్రీస్లో కానీ క్వాంటిటేటివ్ ఈజింగ్ చేస్తే ఇదే రిపీట్ అవుతుందా అంటే చెప్పలేము. I don't think మనము ఇప్పుడు ఐఎంఎఫ్ కరోనా వైరస్ వచ్చిన తర్వాత ఒక ఎస్టిమేట్ రిలీజ్ చేసింది, వేరియస్ కంట్రీస్లో జీడిపి గ్రోత్ రేట్ ఎంత ఉంటుంది అని. సో ఐఎంఎఫ్ ఎస్టిమేట్ ప్రకారం ఇండియా ఇంకా positive growth will be 1% in India అన్నట్టు ఐఎంఎఫ్ ఎస్టిమేట్ చేసింది. సో ఇండియాలో ఉండే నెంబర్ ఆఫ్ గూడ్స్ ఏం తగ్గట్లేదు అండ్ ఇంకా పెరుగుతుందనే ఎస్టిమేట్ ఉంది. అండ్ మన దగ్గర ఉన్న సిస్టమ్స్ వరకు కంప్లీట్గా నెగిటివ్ గ్రోత్ రేట్ వెళ్తుందా అంటే ఐడియల్లీ వెళ్ళకపోవచ్చు. సో మనం మనీ సప్లై పెంచినా ఆ మనీ సప్లైని ప్రొడక్టివ్గా వాడి కంట్రీలో ప్రొడక్షన్ పెంచితే ఆబ్వియస్గా జింబాబ్వే పొజిషన్లోకి వెళ్ళము. And but it could be better. Demand పెంచిన ఆర్ సప్లై పెంచిన కంట్రీలో ఎకనామీ జీడిపి పెరిగి అండ్ ఎకనామీ రివైవ్ అవుతుంది అన్న కాన్సెప్ట్. బట్ జింబాబ్వే లాంటి పొజిషన్ లేకపోయినా ఇంకో ఒక కన్సర్న్ ఏంటి అంటే నేషనల్ డెట్, మన పబ్లిక్ డెట్ ఏదైతే ఉంటుందో అది విపరీతంగా పెరిగిపోతుంది ఏమో అన్నది ఇంకో కన్సర్న్. అండ్ అది కొంచెం ఆలోచించాల్సిందే, ఎందుకంటే మనం ఇది యుఎస్లో క్వాంటిటేటివ్ ఈజింగ్ చేసినప్పుడు డేటా ఇది. యుఎస్లో 2008 తర్వాత నుంచి క్వాంటిటేటివ్ ఈజింగ్ స్టార్ట్ చేశారు. 2008లో గ్లోబల్ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది. అండ్ సేమ్ థింగ్ యుఎస్లో 2008 అప్పుడు ఎకానమీ సడన్గా డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. సో వాళ్ళు ఆ ఎకనామిక్ క్రైసిస్ నుంచి రివైవ్ చేయడానికి క్వాంటిటేటివ్ ఈజింగ్ యుఎస్ స్టార్ట్ చేసింది. క్వాంటిటేటివ్ ఈజింగ్ స్టార్ట్ చేసింది. సో అక్కడ ఏం చేసింది వాళ్ళ federal bank, US federal bank ఏం చేసిందంటే యుఎస్ మార్కెట్లో ఉన్న వేరియస్ గవర్నమెంట్ బాండ్స్ అవన్నీ కొనేసుకుంది. అండ్ ఆల్సో యుఎస్ కూడా కొత్త గవర్నమెంట్ బాండ్స్ ఇష్యూ చేసింది. యుఎస్ గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ బాండ్స్ ఇష్యూ చేసింది. ఆ బాండ్స్ అంతా ఫెడరల్ బ్యాంక్ కొనుక్కుని మనీ సప్లై పెంచింది. సో అలా పెంచడం వలన ఇక్కడ చూస్తే ఇప్పుడు యుఎస్ కూడా గవర్నమెంట్ కూడా బాండ్స్ ఎక్కువ ఇష్యూ చేసింది కాబట్టి డెట్ టు జీడిపి రేషియో ఒక సడన్ జంప్ తీసుకుంది బిట్వీన్ ఇన్ these years. ముందు it was around 60%, but sudden గా ఈ క్వాంటిటేటివ్ ఈజింగ్ పీరియడ్ తర్వాత it went up to 80-90% వరకు వెళ్ళింది అండ్ it kept increasing. అంటే అప్పుడు క్వాంటిటేటివ్ ఈజింగ్ సింగిల్ ఫేస్ లో చేయదు, మోస్ట్లీ ఏ కంట్రీ సింగిల్ ఫేస్ లో చేయదు, కన్సిస్టెంట్ గా కొంటూ ఉంది. ఇక్కడ ఫెడరల్ బ్యాంక్ పబ్లిక్ బాండ్స్ కొంటూనే ఉంది. సో ఇప్పుడు చూస్తే పబ్లిక్ డెట్ అక్కడ 100% దాటేసింది. అంటే వాళ్ళ జీడిపి కన్నా, యుఎస్ జీడిపి కన్నా యుఎస్ లో గవర్నమెంట్ దగ్గర ఉన్న అప్పులు ఎక్కువ. అండ్ ఈ అప్పుల భారం అంతా లైక్ ఫ్యూచర్ జనరేషన్స్ మీద పడింది. సో ఈ సిచ్యువేషన్ రావచ్చు, ఎందుకంటే మనము బ్యాలెన్స్ షీట్ లో చూసాం ఆల్రెడీ that RBI ఇప్పుడు అసెట్స్ పెంచాలి అంటే ఫారెన్ కరెన్సీ అయినా కొనాలి, గవర్నమెంట్ బాండ్స్ అయినా కొనాలి, గోల్డ్ అయినా కొనాలి. ఎందుకంటే ఈ మూడు మెయిన్. ఫారెన్ కరెన్సీ ఆర్బీఐ కొనకపోవచ్చు ఎక్స్ట్రా, ఎందుకంటే మనం ఇందాకే చూసాం దట్ ఆ రూపీ వాల్యూ కూడా స్టేబుల్ చేయాలి ఆర్బీఐకి, అది కూడా ఒక మ్యాండేట్. సో దానికోసం ఎక్కువ ఫారెన్ కరెన్సీ కొన్ని క్వాంటిటేటివ్ ఈజింగ్ అయితే చేయలేదు. సో మళ్ళీ గవర్నమెంట్ బాండ్సే కొనాల్సి వస్తుంది. సో మార్కెట్లో నుంచి ఎన్ని గవర్నమెంట్ బాండ్స్ ఉన్నా అవి కొనేస్తారు. సో అవి సరిపోకపోతే గవర్నమెంట్ నుంచి కొత్త బాండ్స్ ఇష్యూ చేయాల్సి వస్తుంది. ఆ బాండ్స్ కూడా ఆర్బీఐ కొనాల్సి వస్తుంది. సో అప్పుడు ఇండియాలో కూడా పబ్లిక్ డెట్ పెరిగిపోయే ఛాన్స్ ఉంది. And FRBM limitations I think 60% అనుకుంటా ఎఫ్ఆర్బిఎం లిమిటేషన్ ప్రకారం, that India's public debt 60% దాటకూడదని. కానీ ఇలా కొత్త బాండ్స్ ఇష్యూ చేయాల్సి వస్తే గవర్నమెంట్, మనకు కూడా నేషనల్ డెట్ ఒక ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది క్వాంటిటేటివ్ ఈజింగ్లో. So basically quantitative easing or helicopter money, money print చేస్తారు. ఆ మనీ, ప్రింట్ చేసిన మనీని బ్యాంక్స్కి ఇస్తున్నామా ఆర్ జనాలకి డైరెక్ట్గా ఇస్తున్నామా అనే ఐడియా మీద ఆ రెండు పాలసీస్ ఉన్నాయి. ఆ రెండిట్లో ఏది చేసినా చాలా క్రూషియల్ పారామీటర్స్ మనం జాగ్రత్తగా జాగ్రత్తగా చూడాల్సిన ఇష్యూస్ ఏంటంటే పబ్లిక్ డెట్ మీద ఎలాంటి భారం పడిద్ది, అండ్ ఈ ప్రింట్ చేసిన మనీ ప్రొడక్టివ్ పర్పసెస్కి వాడకపోతే ఇన్ఫ్లేషన్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. సో ఈ ప్రొడక్టివ్ పర్పసెస్ ఏంటి? ఇండియా ఒక డెవలపింగ్ కంట్రీ, అండ్ డెఫినెట్గా ఒక డెవలపింగ్ కంట్రీలో ప్రొడక్టివ్ పర్పసెస్ ఆఫ్ మనీ ఉంది. లైక్ మన దగ్గర ఇంకా హాస్పిటల్స్ సరిగ్గా లేవు, స్కూల్ కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఆర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎకో సిస్టమ్ కానీ చాలా ఏరియాస్లో ఇంకా చాలా వర్క్ పెండింగ్ ఉంది. సో ఈ ప్రింట్ చేసిన మనీని ఈ పెండింగ్ వర్క్ కంప్లీట్ చేయడానికి వాడితే ఆబ్వియస్గా ఇండియాలో గూడ్స్ అండ్ సర్వీసెస్ ప్రొడక్షన్ పెరిగిద్ది కాబట్టి, అండ్ ఆల్సో ఒక రెమ్యునరేటివ్ అసెట్స్లో ఇన్వెస్ట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రింట్ చేసిన మనీతో ఒక రోడ్ బిల్డ్ చేస్తే ఆ రోడ్డు వల్ల గవర్నమెంట్కి డబ్బులు వస్తాయి తర్వాత in future, taxes, through taxes or through various means. అలాగా ఒక ప్రొడక్టివ్ రెమ్యూనరేటివ్ అసెట్స్లో ఈ ప్రింట్ చేసిన మనీని వాడితే ఇన్ఫ్లేషన్ ప్రాబ్లమ్ మనకి రాదు. అండ్ పబ్లిక్ డెట్ మీద కూడా షార్ట్ టర్మ్లో కొంచెం ప్రాబ్లం అయినా ఫ్యూచర్లో ఈ అసెట్స్ అన్ని మళ్ళీ మనం ఈ మనీ వాడి బిల్డ్ చేసిన అసెట్స్ అన్ని ట్యాక్స్ రూపంగా తిరిగి వస్తాయి కాబట్టి ఫ్యూచర్లో పబ్లిక్ డెట్ మీద కూడా ఎక్కువ ఇంపాక్ట్ పడకపోవచ్చు. యుఎస్లో ఇంకో చాలా మంది ఎకానమిస్ట్ రేజ్ చేసిన అబ్జెక్షన్ ఏంటంటే, అక్కడ క్వాంటిటేటివ్ ఈజింగ్ చేసిన తర్వాత ఎకనామిక్ గ్రోత్ అయితే ఉంది, లైక్ అరౌండ్ ముందు చాలా తక్కువ ఉండేది, దాని తర్వాత 2-3% వరకు యుఎస్లో 2-3% ఉంది అంటే it's very good economic growth rate, ఎందుకంటే వాళ్ళు ముందు నుంచి పెద్ద ఎకానమీ. సో పెరిగింది. బట్ వీళ్ళు చేసిన క్వాంటిటేటివ్, అక్కడ ఫెడరల్ బ్యాంక్ చేసిన క్వాంటిటేటివ్ ఈజింగ్ తో పోలిస్తే ఆ గ్రోత్ రేట్ చాలా తక్కువ అన్న ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది. అది ఎందుకు అంటే యుఎస్ ఫెడరల్ బ్యాంక్ లో క్వాంటిటేటివ్ ఈజింగ్ చేశారు, వాళ్ళు హెలికాప్టర్ మనీ ఇంప్లిమెంట్ చేయలేదు. క్వాంటిటేటివ్ ఈజింగ్ చేసినప్పుడు అక్కడ ఉన్న బ్యాంక్స్ అన్నిటి దగ్గర సేమ్ థింగ్, ఎక్కువ డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్యాంక్స్ అన్ని at very cheap cost, like 0%కి 1%కి ఆ రేట్లో ఈ బ్యాంక్స్ అన్ని లోన్స్ ఇచ్చాయి. లోన్స్ ఇచ్చినప్పుడు అక్కడ ఉన్న కంపెనీస్ ఈ చీప్ లోన్స్ తీసుకుని ప్రొడక్షన్కి వాడలేదు. ప్రొడక్షన్కి వాడకుండా ప్రీవియస్గా తీసుకున్న లోన్స్ ఏవైతే ఉంటాయో, ఎన్పిఎస్ మనకు ఉంటాయి కదా, అలానే వాళ్ళు ప్రీవియస్గా తీసుకున్న లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేసుకోవడానికి ఈ చీప్ లోన్స్ వాడారు తప్ప ఈ చీప్ లోన్స్ తో కొత్త ప్రొడక్షన్ క్రియేట్ చేయడానికి ఏం వాడలేదు. So productive use of the money లేదు మళ్ళీ. సో అందరూ ఇలా చేశారని కాదు, లైక్ కొన్ని కంపెనీస్ ఇలా కూడా చేస్తాయి, like most of the companies ఇదే చేస్తాయి, కొత్త ప్రొడక్షన్ ఏమి స్టార్ట్ చేయదు అన్నట్టు. సో క్వాంటిటేటివ్ ఈజింగ్ ఏం అంత ఎఫెక్టివ్ టూల్ కాదు అని అది ఇంకో ఆర్గ్యుమెంట్ ఉంది. సో మనము క్వాంటిటేటివ్ ఈజింగ్, మనం బేసికల్గా ఇండియాలో సప్లై చైన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సప్లై సైడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అండ్ డిమాండ్ సైడ్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. So combination of both quantitative easing and helicopter money రెండు కావాల్సి వస్తుంది. కానీ క్వాంటిటేటివ్ ఈజింగ్ చేసినప్పుడు ఆర్ హెలికాప్టర్ మనీ చేసినప్పుడు, పాలసీ ఇంప్లిమెంట్ చేసినప్పుడు ఆ మనీ మనం మనీ సప్లై పెంచిన తర్వాత కంప్లీట్గా జనాలు ఎలా వాడుకుంటే అలా వాడుకొని అని కాకుండా కొంచెం ప్రొడక్టివ్ ఏరియాస్ ఆఫ్ the ఎకానమీలో ఇన్వెస్ట్మెంట్ చేసేలా మనము రెగ్యులేట్ చేయగలిగితే ఆ ఇంక్రీజ్ మనీ సప్లైని, then ఆ పాలసీ ఎఫెక్టివ్నెస్ పెరిగిద్ది అనేది ఒక చిన్న అదొక ఆర్గ్యుమెంట్. For example, ఆల్రెడీ ఎన్పిఏస్ ఉన్న వాళ్ళకి లోన్స్ ఇచ్చేటప్పుడు ఆ లోన్స్ని ఎవర్ గ్రీనింగ్ ఆఫ్ లోన్స్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఎవర్ గ్రీనింగ్ ఆఫ్ లోన్ అంటే మీరు కొత్త లోన్ తీసుకుని పాత లోన్ని కంప్లీట్ చేస్తారే తప్ప కొత్త లోన్ ఏమి ప్రొడక్షన్కి వాడరు. సో ఎన్పిఏస్, స్ట్రెస్డ్ అసెట్స్ ఉన్న కంపెనీస్తో ఈ ఎవర్ గ్రీనింగ్ ఆఫ్ లోన్స్ అవ్వకుండా బ్యాంక్స్ని రెగ్యులేట్ చేయాలి. సో ఇలాంటి రెగ్యులేషన్స్, అలాగే ఇప్పుడు ఒకవేళ హెలికాప్టర్ మనీ ఇచ్చినప్పుడు ఆ మనీని more productive use, for example ఒక ఇంటికి 5,000 ఇచ్చారనుకోండి త్రూ జన్ధన్ అకౌంట్, ఆ మనీని ఫుడ్ కన్సంప్షన్కి వాడితే గుడ్, ఎడ్యుకేషన్, హెల్త్ వీటికి వాడితే గుడ్. బట్ వేరే పర్పసెస్కి వాడి which are not good for health or దేనికైనా ఒక అన్హెల్దీ పర్పస్కి ఆ మనీ వాడితే ఆ హెలికాప్టర్ మనీ పాలసీ ఉద్దేశమే ఫెయిల్ అయినట్టు. సో అలా ఏమైనా రెగ్యులేట్ చేయగలిగితే that will be a better policy option. So this is last ఒక 2 వీక్స్ నుంచి దీని మీద నేను కొంచెం స్టడీ చేశాను. And as said, I will try to put the article in the video description. So ఒకవేళ నేను ఏమైనా మిస్ చేసి ఉంటే I'm sure that it will be more deeper. So thank you.